భారత్ మాతాకి
జై.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఈరోజు సూర్యాపేట జిల్లా కోదాడ మున్సిపాలిటీలో మున్సిపల్ ఎన్నికల సన్నాహక సమావేశానికి అధ్యక్షత వహించిన గౌరవనీయులు కోదాడ పట్టణ అధ్యక్షులు గోదేశ్ లక్ష్మణ్ గారికి, అలాగే సూర్యాపేట మాజీ జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు బొబ్బా భాగ్యరెడ్డి గారికి, అలాగే వేదిక అందించిన బీజేపీ సీనియర్ నాయకులకి, వేదికని మన ముందున్న మన బీజేపీ కుటుంబ సభ్యులందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నా అండి. ఈరోజు మనం చూస్తూనే ఉన్నాం, పంచాయతీలు ఎన్నికలని, మున్సిపాలిటీ ఎన్నికలు స్టార్ట్ అవుతున్నాయి. ఇప్పుడున్న అధికార పార్టీ ఏం చేస్తుందంటే ఇచ్చే అన్ని నిధులు మన బీజేపీ నిధులు, పంచాయతీ నిధులు ఇచ్చినా మున్సిపాలిటీ ఇచ్చిన నిధులు మనే కాబట్టి వాళ్ళు ముందుగానే త్వరితంగా వాళ్ళు ఒక ప్లాన్ ప్రకారంగా ముందుకు పోతున్నారు. కాబట్టి మనం కూడా బీజేపీ కుటుంబ సభ్యులు ఈ కోదాడలో 65 బూతులు 35 వార్డులు ఉన్నాయి. ఖచ్చితంగా ఏ వార్డు ఆ వార్డు కొద్ది పేరు తీసుకోవడం మంచిది. ఇప్పుడు తర్వాత రిజర్వేషన్ వచ్చిన తర్వాత సంగతి, ఇప్పుడు వార్డు వైజ్గా పేరు తీసుకోవడం మొదలు ఒక ప్లానింగ్ వస్తుంది మనకి, పేరు తీసుకోవాలా. అదొకటి మనం ఏంటంటే ఐక్యత భావం, తారతమ్యం లేకుండా వాడేంది వీడేంది అసలు వీడు వాడి ఆలోచన లేకుండా భేదాభిప్రాయం లేకుండా ఒక ఐక్యత భావంతో నరేంద్ర మోడీ గారు ఎన్నో మనకి అభివృద్ధి పనులు చేసిండు. అది ప్రజల్లో చేసుకోవాల్సిన ప్రచారం ఖచ్చితంగా ప్రచారం చేసుకోవాలి. ముందర మన డబ్బు లేకపోయినా కానీ ప్రచార ప్రభావం బలం ఉంది కాబట్టి ప్రచారం చేసుకోవాలి. మనందరం కలిసి ఖచ్చితంగా ఆ టీం వర్క్ చేయాలి. ఏంటంటే పోలింగ్ స్టేషన్లో ఆ వార్డులో ఎన్ని ఉన్నాయి, ఇప్పుడు మనము 32వ వార్డు 1534, 37 ఈ వార్డు వేస్గా ఎన్ని వాటర్ లిస్టులు ఉన్నాయో చూసుకోవాలి మనం. వాటర్ లిస్టులో కూడా పోలింగ్ స్టేషన్లో ఏజెంట్ అనేది ఓటర్ని పరిశోధించాలి. పోలింగ్ స్టేషన్ ఏంటంటే మన ఆ వార్డులో ఖచ్చితంగా ఓటు అనేది అటు ఇటు మారుతున్నారు. అధికార పార్టీ ఏంటంటే ఆ వార్డుకి ఈ వార్డుకి వాళ్ళకి ఎటు ఎటు సామాజిక వర్గం ఎటు ఉంటే అటు మారుతున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం గుర్తించుకొని ఏజెంట్ ఖచ్చితంగా గట్టోడు ఉండాలి. ఏజెంట్ గట్టోడు ఉంటే వాళ్ళని పరిశీలించి ఖచ్చితంగా ఓటు అనేది జాగ్రత్తగా ఉండాలి. ఒక ఓటు పైన రెండు ఓటు పైన మనం గెలుపు ఓటమి సాధ్యం ఉంటుంది. అందువల్ల అదొకటి ఖచ్చితంగా మనం పరిశీలించాల్సిన బాధ్యత కూడా మనం ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిన అంశం ఉంది. ఇంకోటి ఏంటంటే ఎవడు దోచినంత వాడు, ఇప్పుడు ఖచ్చితంగా పార్టీలు అందరూ కష్టపడుతున్నారు, అందరూ చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా అయితే అధికార పార్టీ డబ్బు ప్రభావం ఉంటుంది, అధికార పార్టీ బలం ఉంటుంది. వాళ్ళు మాయ చేసు ఇంకోటి చేసు ఇంకో బలంగా ఆధిపత్యం చేసుకుంటా వాళ్ళు ముందుకు పోతారు. మనకున్నది ఏంటంటే నరేంద్ర మోడీ గారి బలమే. ఎందుకంటే ఆయన చేసిన ఖచ్చితంగా ఆయన పథకాలు ఖచ్చితంగా చేసుకోవాల్సింది మనకు ఆ బలమే మనకు ముందు కాబట్టి ప్రచారం ఖచ్చితంగా చేయాలి. ఇంకో విషయం ఏంటంటే మనం ఒకళ్ళు డబ్బులు పెడతారు, ఒకళ్ళు డబ్బులు పెట్టలేరు.
అవును.
పార్టీ కూడా ఏంటంటే అనుకున్న పంచాయతీ కొద్దిగా కోల్పోతుంది కాబట్టి పార్టీ కూడా ఆలోచించి, జిల్లా అధ్యక్షులు కూడా ఆలోచించి, ఎందుకంటే కొంతలో కొంత అమౌంట్ సేకరణ లేకపోతే మనం ముందుకు పోలేం.
ఆ పార్టీ ఏంటంటే మున్సిపల్ చైర్మన్ అభ్యర్థి ఉండు, వాడు ఏంటంటే 10 లక్షలు ఎత్తుండు, 5 లక్షలు ఎత్తుండు, వాడి ఇష్టం. కాంగ్రెస్ టీఆర్ఎస్ కొద్దిగా అన్ని రెండు రకాల బలంగా ఉన్నాయి. మన బీజేపీ ఏంటంటే మున్సిపల్ చైర్మన్ లేకపోవడం వల్ల అభ్యర్థి నిలబడదామన్న మంచి ఆలోచన ఉన్నా కానీ, ప్రజలకు సర్వీస్ చేద్దామన్న ఒక వ్యక్తి ఉన్న ఆలోచన ఉన్నా కానీ ముందు రాలేకపోతున్నాం. అది కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నా, జిల్లా అధ్యక్షుల దృష్టికి తీసుకొస్తున్నా. ఖచ్చితంగా ఈ మున్సిపాలిటీలో కొంతలో కొంత ఆర్థికం అనేది సమకూర్చాలని నేను ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. కొంతలో కొంత సమకూర్చినప్పుడే వాడు కొంత వేసుకుంటూ వీడు కొంత వేసుకుంటూ కొద్దిగా ముందుకు పోవడానికి బాగుంటుంది మన ఆలోచన. అది ఒక నాకు విషయం అండి, సమావేశాల విషయాన్ని. ఇంకోటి ఏమంటే ప్రచారం ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే ప్రజల్లో ఏంటంటే కాంగ్రెస్ గవర్నమెంట్ 6 గ్యారెంటీలు విఫలమైంది. ఎందుకంటే ఆయన 6 గ్యారెంటీలు 60-100 రోజులు అన్నాడు, 2 సంవత్సరాలు కూడా పూర్తి కావాలి. అది ఖచ్చితంగా ప్రజల్లో చేసుకోవాలి మనం. 5 కిలోల బియ్యం వాళ్ళు చెప్పుకున్నారు, సొమ్ము ఇచ్చేది మనం, సోకుపడేది వాళ్ళు, సొమ్ము ఒకటి సోకొకటి.
అవును.
5 కిలోల బియ్యం ఇచ్చేది గరీబ్ కళ్యాణం మన మోడీ గారు కాబట్టి ఖచ్చితంగా చేసుకోవాలి.
అవును. చప్పట్లు కొట్టండి అమ్మ.
ఇందిరమ్మ ఇప్పుడు గృహ నిర్మాణాలు పేదోడికి ఏంటంటే కూడు గూడు, ఆ గూడు అనేది ఖచ్చితంగా ఇది కాంగ్రెస్ గవర్నమెంట్ ఇవ్వలేదు, వాళ్ళ వ్యక్తిగతం కాబట్టి ఖచ్చితంగా ఇళ్ల ఖాళీ కూడా ఇవ్వలేదు కాబట్టి అది కూడా ప్రజల్లో చేసుకోవాల్సిన బాధ్యత మంది.
వీలే.
అన్నీ కొన్ని ఎన్నో ఉన్నాయి సేవా కార్యక్రమాలు ఎన్నో కాబట్టి అది ప్రజల్లో చేసుకోతే మార్పు కోరమనాలి. ఎందుకంటే కాంగ్రెస్ పొట్టుకూరు మున్సిపాలిటీ ఉంది కానీ మున్సిపాలిటీ ప్రజా సమస్యలు బొచ్చరున్నాయి. వాటి వేసుగా మురికాల్లో కట్టలేదు, ఆ బ్లీచింగ్ పౌడర్ కట్టిన వేసిన బాబతు కూడా లేవు. కొన్ని కొన్నిసార్లు చెత్త చెత్త అంతే ఉంది. ఖచ్చితంగా మనం ఆ సమస్యల మీద పోరాడి మన పార్టీ గౌరవం చేసుకోవాలి. దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారు ప్రపంచంలో ఒక మంచి నాయకుడు ఏంటంటే ఆయనలో ఉన్న ఒక నిబద్ధత, పార్టీ మీద కమిట్మెంట్, ప్రజలకు ఏం చేయాలి, పేద ప్రజలకు ఏం చేయాలో కమిట్మెంట్ ఉన్న లీడర్ కాబట్టి అన్ని రాష్ట్రాలు వస్తుంది కానీ మన తెలంగాణ రాష్ట్రం అయితే వెనకబడుతుంది. నాయకత్వం లోపం ఉంది. నాయకత్వం లోపం అనేది మనం అది తెలుసుకోవాలని విషయం. నాయకత్వం లోపం ఉంది వల్ల ప్రజల్లో ఖచ్చితంగా విశ్వాసం ఉంది పార్టీ మీద. ఎందుకంటే కాంగ్రెస్ చూశారు, టీఆర్ఎస్ చూశారు. టీఆర్ఎస్ ఏంటంటే వాడు మొత్తం తెలంగాణ రాష్ట్ర పార్టీ పెట్టి మన తాకట్టు పెట్టి అమ్మిండు మొత్తం. ఎందుకంటే వాడికి పార్టీ లేదు. కాంగ్రెస్ కూడా చూస్తే 6 గ్యారెంటీ కూడా తెలియదు, విఫలం అయిపోయింది. అందువల్ల మనకేంటంటే మన బీజేపీ గౌరవ పార్టీ, మోడీ గారు ఒక గౌరవం చేసుకొచ్చింది మన పార్టీకి, అదే మన శక్తి. ఖచ్చితంగా మీరు ప్రచారంలో రాజీ పడకుండా ఇంటింటికి డోర్ టు డోర్ ఇంటింటికి తిరిగి ఆ వార్డులో నిలబడ్డోళ్ళు కూడా మనంతా ఒక టీం వర్క్ చేసుకొని ఇప్పుడు ఒక ప్లానింగ్ నిలబడ్డోళ్ళు ఆ వార్డులో ఖచ్చితంగా మనం ఒక 10 మంది 20 మందిలో ఖచ్చితంగా ఒక టీం వర్క్ రోజు ఒక టైం మెయింటైన్ చేసుకుంటా క్షేత్రస్థాయిలో ప్రజలను మనం ఏ మార్పు తీసుకురావాలి, వాళ్ళు ఏమున్నాయని వాళ్ళు మొత్తం తీసుకొని ఎలిగి తీసుకొని మనం మార్పు తీసుకురావాలి. ఎందుకంటే మేము చెప్పినాం 32వ వార్డు నేను గ్రౌండ్ వర్క్ చేస్తున్నా, అవకాశం ఉంటే నిలబడదాం అనుకున్నా, లేకపోతే వేరే వాళ్ళకు కూడా నేను ప్రచారం చేస్తాను. ఏ వార్డు అయినా నేను ఈ 35 వార్డులో నేను ఫుల్ టైం బీజేపీ పార్టీ ఖచ్చితంగా ఉంటా, ఏ సర్వీస్ అయినా నేను ఇస్తాను. నేను చూస్తాను 35 వార్డు ఖచ్చితంగా ఏ వార్డు నిలబడి ఎవరు పార్టీ నేను ప్రచారానికి ముందుంటా కాబట్టి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా.
చప్పట్లు కొట్టండి అమ్మ.
ఇంకో విషయం ఏంటంటే మేము 32వ వార్డులో ఆలోచించిన అది మంచి వాతావరణం, బీజేపీకి వచ్చే వాతావరణం ఉంది. ఒక్కటన్నా మన కోదాడ మున్సిపాలిటీ ఇంతవరకు బీజేపీ కమలపు మున్సిపాలిటీ చేతిలో పోవాలి. ఈసారి మనం ఖచ్చితంగా పట్టుదలతో ఈ 35 వార్డులో మరి ఎన్ని వస్తుందో మనకు తెలియదు, దేవుడు తెలుసు. కానీ మనం ఖచ్చితంగా 32వ వార్డు కొద్దిగా ప్రభావితం వాతావరణం ఉంది. దాన్ని మనం చిన్న భిన్నం చేసుకోకుండా కొన్ని కొన్ని వార్డులు ఉన్నాయి, ఆ వార్డులు మనం కొద్దిగా ఆలోచించి వాతావరణం ఉంది కాబట్టి ఖచ్చితంగా మనం గెలిపిస్తే మన పార్టీ గౌరవం ఉంటుంది. ఇలా ఊళ్ళలో పోతుంటే ఏమంటున్నారు, అరే మీ నరేంద్ర మోడీ అక్కడ ఉండి మాకు ఇక్కడ ఎవరున్నారు, ఇలా సమస్య వస్తే ఎవరున్నారు అంటున్నారు.
అవును.
స్టేషన్ సమస్య వచ్చినా రెవెన్యూ వచ్చినా మీ గ్రౌండ్ వరకు పోతే మాకు వితంతు అండి, ఇంతవరకు 3 సంవత్సరాలు మా భర్త చనిపోయి వాళ్ళు పింఛను చేయడం కౌన్సిలర్ అంటున్నారు.
హ్మ్. హ్మ్.
అసలు సమస్యలు బొచ్చులు ఉన్నాయి. ఖచ్చితంగా ఆటో చదువుతున్న అసలు సమస్యలు మనం పోరాడితే వాళ్ళు పోయి ఇంకోరు చెబుతారు, ఇంకోరు పోయి ఇంకోరు చెబుతారు, ఆహా మంచి లీడర్ ఈ ఇద్దరు కన్నా ఏనా మార్పుకుండు, పోయినసారి వాళ్ళకి వేసినాం వీళ్ళకి వేసినాం, ఏమో బీజేపీ మంచి మోడీ గారు అని ఆలోచించి మనం ఒక మార్పు తీసుకురావాలి. అట్లా మనం బలంగా పుంజుకోవాలని ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియపరుస్తున్నా. ఖచ్చితంగా రేపు మున్సిపాలిటీలో కమలం పువ్వు అనేది మున్సిపాలిటీ అడుగు పెట్టాలని నా కోరిక, మున్సిపాలిటీ అడుగు పెట్టాలని నా కోరిక. అందువల్ల మీరు కూడా ఆలోచించి ఐక్యత భావంతో శాంతియుతంగా భేదాభిప్రాయం లేకుండా పార్టీని బలోపేతం చేయాలి. అక్కడ మోడీ గారు ఎట్లుండో మనం కూడా కోదాట్లో ఎగతాళిగా ఉండకూడదు, విలువ తక్కువ చేసుకోకూడదు. పార్టీని మనం విలువన్న పార్టీ, అది ఇవాళ ఉన్న పార్టీలో గొప్ప పార్టీ, ప్రపంచంలో సభ్యత్వాలు ఉన్న పార్టీ, దాన్ని పరువు తీసుకోవద్దు.
అవును.
మనం పరువు తీసుకోకుండా మనందరం కలిసికట్టుగా చేసుకుంటూ పోతే మాత్రం ఖచ్చితంగా వాటిలో పుంజుకుంటుంది. గెలవపోయిన రెండో స్థానం కూడా వచ్చే సూచన కూడా ఉంది.
అవును.
ఎందుకంటే జనాలు ఇసుకుపడ్డారు. కాంగ్రెస్ కేసీఆర్, టీఆర్ఎస్ 10 సంవత్సరాలు చూశారు, వాడు చేసిన మున్సిపాలిటీ కూడా చూసాం, మొత్తం అన్ని వ్యతిరేకంగా ఉంది. కాంగ్రెస్ చూస్తుంటే ఆయన చేసేది మాయమాటలు, మాయమాట చెప్పి చేసి వచ్చారు. కాబట్టి ఈ రెండు పార్టీలు కోల్పోయాను కాబట్టి మన పార్టీ కొద్దిగా మోడీ గారు విలువ ఇచ్చింది కాబట్టి మన సంక్షేమ విషయంలో ఇది ఇచ్చింది కాబట్టి ఖచ్చితంగా ప్రచారం చేసి ప్రజలు చేసుకుని బలం ఏర్పాటు చేస్తానని ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఇచ్చిన అవకాశాన్ని వినియోగిస్తారు. ఈ అవకాశం ఇచ్చిన భారత్ మాతాకి.
జై.
ఎన్నో వాడు నిలబడుతున్నావు చెప్పు ఆ మాట కూడా.
నేను 32వ వార్డు ఆలోచిస్తున్నా, నేను 32వ వార్డు ఆలోచిస్తున్నా.
ఇల్లేదు అందరూ.
అయితే అక్కడున్న పరిస్థితి అవకాశం ఇస్తే నిలబడతా, లేకపోతే వేరే వాళ్ళు నిలబడ్డా కానీ గెలుపు కోసం గెలుపు దశకి తీసుకుపోయే బాధ్యత నీ సందర్భంగా చెప్తాను. 32వ వార్డు గెలుపు దశకి తీసుకుపోతా నేను.
ఆర్థికంగా ఎంత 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 అయితే కూడా చెప్పాలి. ఆర్థికంగా కొంత గొప్ప ఆర్థికంగా అంటున్నావు కదా అమౌంట్ సుమారు ఎంత అనేది
ఏంది ఆర్థికంగా అనేది మనం 10 లక్షలు పెట్టచ్చు, 15 లక్షలు పెట్టచ్చు, ఆ మూమెంట్కి పోతే 20 లక్షలు పెడతాం. ఆ మూమెంట్కి పోతే పార్టీ అనేది మనం పార్టీ అనేది సేకరించాలన్నమాట.
మనం కాదు, పార్టీ అనేది బయట వాడు అనేది ఎంత అనేది
ఇప్పుడు అభ్యర్థికి 2 లక్షలు ఎత్తుందో 3 లక్షలు ఎత్తుందో ఖచ్చితంగా అయితే జిల్లా అధ్యక్షుడు ఈసారి మిస్ చేయకూడదు.
అదే
ఆ మేడం గారు వస్తే మేము చెప్పాలి కానీ, ఎందుకంటే పంచాయతీలో పోయింది మున్సిపాలిటీ కూడా పరువు తీసుకుంటే ఖచ్చితంగా ఆమె ఎక్కడ చేస్తుందో ఏం చేస్తుందో ఎక్కడ అడుగుతుందో కానీ ఖచ్చితంగా మున్సిపాలిటీ నిలబడ్డ వాళ్ళకి ఖచ్చితంగా ఆర్థిక సాయం చేయాల్సిందే.
వస్తుంది.
ఆ!
మీరు కూడా అవతల పార్టీకి కొమ్ము కాసి కోవత్తుగా పనిచేయండి. కోవత్తు పని ఖచ్చితంగా మనకి 100 ఓట్లు పండి 150 పండి, ఎందుకంటే మన పరువు తీయదు. 35 ఓట్లు వచ్చి అరే ఆ పార్టీ వీడు అమ్ముడు పోయినా అని ఆ పరువు తీయకండి దయచేసి. ఖచ్చితంగా పార్టీని ఇప్పుడు వచ్చే గాలి అధికారం రేపు నెక్స్ట్ అధికారం వచ్చే పార్టీ మన పరువు తీసుకోకుండా మన అందరం ఖచ్చితంగా నిలబడదాం. ఎంత రాని ఓటు శాతం పెంచుదాం, మన బలమేదో చూపిద్దాం ఇతర పార్టీకి. అది.
చెప్పు.
హ్మ్. సేవ్ చేసి
జనార్దనం, మన బీజేపీ.
హ్మ్.